హాయ్ నమస్తే అండి. ఈరోజు చాలా స్పెషల్ ఐటమ్ అయితే వచ్చిందండి. చాలా ఆఫర్ ప్రైజు, ప్యూర్ జార్జెట్ మీద అండి, విత్ డిజిటల్ ప్రింట్స్, అలాగే రిచ్ పళ్ళు, బ్రాకెట్ బ్లౌజ్ అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు అండి ఇవన్నీ కూడా. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్లో అయితే రాదండి. ఇది జనరల్ ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఇదైతే మనకి ఈరోజు చాలా ఆఫర్ ప్రైస్లో ఫోర్ ఫిఫ్టీకి అయితే మనం సేల్లో పెట్టామండి. డిజైన్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉంటుందండి ప్రతిదీ కూడా. చూడండి డిజైన్స్ అన్నీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ అండి. మనకి ఈ డిజైన్ వచ్చేసరికి ఒకసారి ఒక పీస్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి, పళ్ళు. అలాగే మనకి చీర అంతా చూడండి, ఇది డిజిటల్ ప్రింట్లో విత్ ఇలా జరీ అయితే వచ్చిందండి. మీనా జరీ అయితే వచ్చింది సారీ అంతా. మనకి అలాగే బార్డర్ కూడా వచ్చిందండి. చిన్న బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ ఇచ్చి సింపుల్గా హ్యాండ్స్కి మనకి బార్డర్ అయితే ఇచ్చాడండి. ఇలా చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, చాలా సూపర్ హిట్ డిజైన్స్. మిస్ చేసుకోవద్దండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వెరైటీస్ కోసం, లేటెస్ట్ ఆఫర్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పక్కా హోల్సేల్.